చెవులు పోతాయి. ఇటన్నా ఎన్ని బార్? పదిహేను వేల వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఆ తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఆ పదిహేను వేల తొమ్మిది వందలు, పదహారు వేల, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, ఆ పదహారు వేలు ఎక్, పదహారు వేలు దో, పదహారు వేలు అడై, పదహారు వేలు, పదహారు వేలు, వంద, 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 పదహారు వేలు వంద, ఒప్పంద, ఒప్పంద, రెండు వందలు అంటున్నాం. కానీ
వంద.
వంద, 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 పదహారు వేల వంద. పుష్పన్ గారు ఒప్పంద, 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 ఒప్పంద. వేణు గారు రెండని కొట్టేద్దాం.
మన రేట్ ఆర్సీ వచ్చింది చూడు.
ఆ పదహారు వేల ఒప్పంద ఏ, పదహారు వేల ఒప్పంద దో. బాబు లేదయ్యా, అది ఒక్క రూపాయి. ఆ పదహారు వేల ఒప్పంద ఏ, ఆ పదహారు వేల రెండు వందలు తీర్పాలి.
పదహారు పదహారు వేల రెండు వందలు జెండా.